Hi friends, this is Pradeep Devasari. Welcome to Suman Tech in Telugu. ఈ వీడియోలో మనం డిలీట్ అయిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎలా recover చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మీరు ఒక యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాప్తో మీరు మొబైల్ కొన్నప్పటి నుంచి డిలీట్ అయి ఉన్న మీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ recover చేయవచ్చు. ఫస్ట్ మీరు మీ ప్లే స్టోర్లోకి వెళ్ళి డిస్క్ డిగ్గర్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు ఇన్స్టాల్ అయిన ఈ యాప్ని ఓపెన్ చేయండి. అండ్ ఇప్పుడు మీరు డిలీట్ అయిన ఫొటోస్ని recover చేసుకోవాలనుకుంటే స్టార్ట్ బేసిక్ ఫోటో స్కాన్ పై క్లిక్ చేయండి. ఇప్పుడు ఇది డిలీట్ అయిన ఫొటోస్ ని స్కాన్ చేసి మీకు చూపిస్తుంది. ఇక్కడ మీకు ఎన్ని ఫొటోస్ రికవరీ అయ్యాయో చూపిస్తుంది. చూడండి, స్కాన్ కంప్లీట్ అయ్యాక మీకు ఏ ఫోటో అయితే కావాలో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. రికవరీపై క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ సెకండ్ ఆప్షన్ పై క్లిక్ చేసి ఓకే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫైల్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని చూపిస్తుంది. చూడండి, ఇప్పుడు నేను నా గ్యాలరీ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను recover చేసిన ఫొటోస్ అన్నీ చూపిస్తుంది. ఒకవేళ మీరు వీడియోస్ని కూడా recover చేసుకోవాలనుకుంటే మీ మొబైల్ అనేది రూటెడ్ అయ్యి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు వీడియోస్ని recover చేసుకోగలుగుతారు. నా మొబైల్ రూటెడ్ కాదు, అందుకే వీడియోస్ని ఎలా recover చేయాలో చూపించట్లేదు. ఒకవేళ మీ మొబైల్ రూటెడ్ అయితే మీరు ఫొటోస్ని ఎలా అయితే recover చేస్తారో సేమ్ ప్రాసెస్ ఉంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.